జనగాం జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ ఆఫీసుల్లో ఘనంగా నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ వెంకటేశ్వర్లు, ఆర్డీఓ ఆఫీసులో ఎస్ వెంకన్న, ఏసీపీ ఆఫీసులో ఏసీపీ భీమ్ శర్మ, స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ జి వేణు, ప్రభుత్వ ఆసుపత్రిలో deputy D M H O doctor R Sudheer స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకన్న, ఆర్డీఓ స్టేషన్ ఘనపూర్, జనగాం డిస్ట్రిక్ట్. ఆ, మా డివిజన్ ప్రజలందరికీ, పాత్రికేయ మిత్రులకు, ప్రజలకు, ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్కి, ఆల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ పేరు పేరున ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. అందరు హ్యాపీగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ thank you, thank you very much.
Ghanpur station మండల ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి స్వాతంత్ర దినోత్సవం ఎందరో అమరవీరులు మరి వారి ప్రాణాలు మరి త్యాగం చేసి మనకి స్వా స్వేచ్ఛ స్వాతంత్రాలు ప్రసాదించారు. వారి స్ఫూర్తిని కొనసాగిస్తూ వారి మార్గ మార్గంలో మనం అందరం శాంతియుతంగా మన దేశానికి ద్వారా మనం ప్రపంచ శాంతికి దోహదపడాలని అందరినీ కోరుతూ మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు.